తుఫాను ఒక పక్కన మరో పక్కన మనకి గ్రామాలు కొన్ని ఏంటంటే టౌన్లకి సిటీలకి దగ్గరలో ఉంటాయి గ్రామాలు కొన్ని సుదూర తీరాల్లో ఉంటాయి కొన్ని ఇంటీరియర్ ఏరియాస్లో ఉంటాయి అంటే ఎస్పెషలీ గిరిజన గ్రామాలు ట్రైబల్ విలేజెస్ చాలా లోపలికి ఎక్కడో ఉంటాయి కొన్ని కొన్ని మనకు అసలు అంటే దారి కూడా సరిగా ఉండదు అక్కడ చేరుకోవడం కూడా చాలా కష్టం కనెక్టివిటీ కమ్యూనికేషన్ ట్రావెల్ ఇవన్నీ చాలా ప్రాబ్లమాటిక్ అలాంటి గ్రామాల్లోకి వెళ్ళి ఈ వాలంటీర్లుగా మీరు సేవలు అందించడం అన్నది అది ఎంత ఛాలెంజింగ్ అండి ఎవరైనా గిరిజన ప్రాంతాల్లో పనిచేసే వాలంటీర్లు ఉన్నారా చెప్పండి మాది అల్లూరు సీతారామరాజు జిల్లా మన్యం మన్యం ప్రాంతం మేడం మాది ప్యూర్ ట్రైబల్ ఏరియా మేడం ఇక్కడ ఎలా ఉంటుందంటే ఎత్తైన కొండలు ఎక్కడ చూసినా ఇక్కడ ఒక ఈ విలేజ్ ఉందంటే విలేజ్లో ఇక్కడ ఒక రెండు ఇల్లులు ఇంకా ఒక రెండు మూడు కిలోమీటర్లో ఒక రెండు ఇల్లులు అలా ఉంటాయి మేడం ఒక్కో సచివాలయంలో ఇంచుమించు ముప్పై గ్రామాలు కూడా ఉంటాయి మేడం అలాంటి గ్రామాల్లో కూడా మేము ఒక్కోసారి నడిచి వెళ్ళి కూడా మా వాలంటీర్స్ అక్కడ సేవలు అందిస్తున్నారు మేడం సిగ్నల్స్ ఉండవు నెట్వర్క్ కనెక్షన్ ఇప్పుడైతే మెరుగుపడింది కానీ మేము రెండు వేల పంతొమ్మిదిలో వాలంటీర్గా అపాయింట్ అయితే అసలు సిగ్నల్స్ అనేవే ఉండేవి కాదు మేడం ఇప్పుడు ఎక్కడికక్కడ టవర్స్ ఏర్పాటు చేశారు ఎలా అంటే ఒక జెరాక్స్ కాపీ కోసం ఒక వాలంటీర్ నాలుగైదు సార్లు కూడా తిరిగే సందర్భాలు ఉన్నాయి మేడం కోవిడ్ టైంలోనైతే ఇప్పుడు గిరిజన ప్రాంతంలో ఉండే కొంతమంది చదువుకున్న విద్యార్థులు ఎక్కడెక్కడో పని అని హైదరాబాద్ బెంగళూరు ఇటువంటి ప్రాంతాలకి జాబ్ కోసం వెళ్ళినప్పుడు అందరూ తమ తమ ఇళ్ళకు వచ్చేటప్పుడు కూడా మేము స్పెషల్ క్వారంటైన్లో ఏర్పాటు చేసి వాళ్ళకి ఒక్కో విలేజ్కి మా సచివాలయానికి ఉన్న దూరాన్ని కూడా లెక్క చేయకుండా ఇంకా మా ఇంటిని కూడా వదిలేసి మా గ్రామాల్లోనే ఒక సెల్టర్ ఏర్పాటు చేసుకొని అక్కడే రోజుకి ఇద్దరు వాలంటీర్లు అన్నట్టు డ్యూటీ వేసుకొని భార్య పిల్లలను కూడా వదిలేసి ఉన్న ఉన్న సందర్భాలు కూడా ఉన్నాయి మేడం ఒక పక్కన వీళ్ళకి సేవ చేసాము అన్న సంతృప్తి ఉంటుంది మరో పక్కన కుటుంబానికి దూరంగా వాళ్ళతో పాటు లేకుండా ఎందుకంటే అది ఒక కష్టతరమైన పరిస్థితి కోవిడ్ అవ్వచ్చు లేకపోతే ఎలాంటి ప్రకృతి వైపరీత్యాలు అవ్వచ్చు ఈ టైంలో మీరు కుటుంబానికి దూరంగా ఉంటూ సేవలు చేయటం అన్నది ఒక పక్కన సంతృప్తి పక్కన బాధ కూడా ఉంటుంది కదా రెండింటిని మీరు ఎలా హ్యాండిల్ చేసేవారు ఉదయం నుంచి సాయంత్రం వరకు మేము ఈ కోవిడ్ పేషెంట్లకి ఉన్న ఎవరైతే ఉన్నారో వాళ్ళకి టెస్టులు చేయిస్తూ సాయంత్రం ఇంటికి వెళ్తే కనీసం నేను మా నా కొడుకు అప్పుడు రెండేళ్ళు మేడం డాడీ డాడీ అని నా దగ్గరికి వచ్చేవాడు కానీ నేను చేత్ నా దగ్గరికి తీసుకోలేని పరిస్థితి మేడం నా భార్య బిడ్డ రూమ్లో పడుకుంటే నేను వరండాలో మంచం వేసుకొని పడుకున్న సందర్భాలు కూడా ఉన్నాయి మేడం అదొక బాధ మేడం ఇంకోటి ఏంటంటే అరే నేను నిర్లక్ష్యం చేస్తే ఎవరైనా ఎక్కడి నుంచైనా వచ్చేసి ఈ వ్యాధిని ప్రబలేలా చేస్తారేమో అని అదో అదొక భయం ఉండదు మేడం నిర్లక్ష్యం చేయకూడదు ఖచ్చితంగా మిగతా వాలంటీర్లు కూడా మోటివేట్ చేసి ఖచ్చితంగా ఎవరిని ఊర్లోకి ఎంటర్ అవ్వకుండా వాళ్ళకి స్పెషల్ క్వారంటైన్లో అడ్మిట్ చేయాలి ఒకవేళ ఎప్పుడూ మనం నిర్లక్ష్యంగా ఉంటే ఈ వ్యాధి మన ఏజెన్సీలో కూడా ప్రబలే అవకాశాలు ఉన్నాయి అని అదొక భయం ఉండేది మేడం ఇలా రెండు రకాల భయాల మధ్య కూడా చాలా సంతృప్తిగానే డ్యూటీ చేశాం మేడం మా భార్య నేను కూడా క్వారంటైన్లో ఉంటే నా పిల్లోడికి నేను సేవ నేను ఫస్ట్ టైం కోవిడ్ పీరియడ్లో సేవ చేసినట్టు ఉన్నారు కదా మేడం పర్సన్స్ వాళ్ళు కోలుకున్న తర్వాత నా పిల్లోడికి వాళ్ళు ఫీడ్ అందించడం నా ఇంట్లో కూరగాయలు అందించడం కూడా వాళ్ళు రిటర్న్ గిఫ్ట్గా కూడా నాకు ఇచ్చారు మేడం ఈ విషయంలో అయితే నేను చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను మేడం ఎందుకంటే ఒక ఫ్యామిలీ హెడ్ క్వారంటైన్ లో ఉంటే ఇల్లు గడవడం అనేది చాలా కష్టం అలాంటి టైంలో కూడా నా గ్రామస్తులు నాకు సహకరించారు